Hi friends, welcome back to our channel ismartparimalavlogs. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం అప్పాలండి. ఇదైతే కేరళ స్టైల్ రెసిపీ అనమాట. నేనైతే ఫస్ట్ టైం చేశాను. నా ఫ్రెండ్ అయితే అక్కడ ఉందండి. తను ఇట్లా చేయవే అని చెప్పి నాకు చెప్పింది అనమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, నువ్వైతే ఖచ్చితంగా ట్రై చేయని చెప్పింది. అయితే నేను ట్రై చేశానండి. సూపర్ రెసిపీ అనమాట. ఫస్ట్ అయితే దానికి కావాల్సిన వచ్చేసి ఫస్ట్ ఒక కప్పు రైస్ నేను నైట్ అంతా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక హాఫ్ వచ్చేసి పచ్చి కొబ్బరి తీసేసుకున్నాను. ఒక కప్పు రైస్ తీసుకున్నాను. 2 స్పూన్లు వచ్చేసి అటుకులు తీసేసుకున్నానండి. ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా కొట్టుకోవాలి. ఈలోగా వచ్చేసి మనం బెల్లం అయితే కరగదీసుకున్నామండి. ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మొత్తం ఏం పాకం అవసరం లేదండి, జస్ట్ కరిగేదాకనే. ఏంటంటే దీంట్లో ఏమన్నా నలకలు ఏమన్నా ఉంటే మనం వడబోసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా చేశాను అనమాట. చూడండి, ఇలా ఉడికిపోయింది కదండి. ఇందులోనే నేను ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసేసానండి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాతనే మనము యాడ్ చేసేసుకోవాలన్నమాట మిశ్రమంలోకి. ఇదైతే పక్కన పెట్టేసానండి. తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని రైస్ బియ్యము అందులో వేసేసుకొని దాంట్లోకి మళ్ళీ ఒక కప్పు రైస్ తీసుకున్నా కదండి, అది కూడా వేసేసుకొని ఒక కప్పు 2 స్పూన్ల అటుకులు, కొంచెం వచ్చేసి కొబ్బరి, ఒక స్పూను జీలకర్ర, ఒక చిటికెడు వచ్చేసి సాల్ట్, కొంచెం వాటర్ వేసేసుకొని పేస్ట్ లాగా కొట్టేసుకోవాలండి. దోసపిండిలా బ్యాటర్ లాగా మనం మెత్తటి పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి. కొట్టేసుకొని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి మొత్తాన్ని. ఈలోగా బాండి పెట్టేసుకొని సన్నగా కోసుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదండి, అది వచ్చేసి కొంచెం నేతిలో వేయించుకొని ఇందులో యాడ్ చేసేసుకుంటే హైలైట్ అవుతుంది అన్నమాట టేస్ట్ అనేది. అందుకని చెప్పేసి ఒక బాండి పెట్టేసుకొని నెయ్యి వేసేసుకొని అందులో ఇవి వేసేసుకున్నానండి. పచ్చి కొబ్బరి వేసేసుకొని కొంచెం వేయించుకున్నాను. ఇదేం పెద్దగా వేగాల్సిన అవసరం లేదండి, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం ఈ కలర్ వస్తే చాలండి. ఈ టైంలో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూడా చల్లారాలండి. అన్నీ చల్లారిన తర్వాతనే మనం బ్యాటర్లోకి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈలోగా చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయింది కదా. ఈలోగా బెల్లం అయితే చల్లారిందండి. ఈ బెల్లాన్ని ఇందులో యాడ్ చేసేసుకున్నాము. బెల్లం సూప్ అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని చూడండి, ఇందులో ఎంత వేస్టేజ్ వస్తుందో నేను చూపిస్తాను చూడండి. అంత వేస్టేజ్ వస్తుంది అనమాట. అందుకని మనం ఎప్పుడైనా బెల్లాన్ని వడపోసుకుంటేనే కొంచెం మనం ఇష్టంగా తినగలము. మన నోటి కింద ఏమీ రాళ్ళు అనేటివి పడవండి. చూడండి, ఇంత వేస్టేజ్ వచ్చిందనమాట. దీని అన్నిటిని తీసేసాను అనమాట. తీసేసి ఈ బ్యాటర్ని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను కొబ్బరి వేయించుకొని పెట్టుకున్నాను కదండి, అది కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక అర స్పూన్ వచ్చేసి వంట సోడా కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇది వంట సోడా యాడ్ చేస్తేనే ఈ అప్పాలు అనేటివి బాగా పొంగుతాయండి. అప్పుడే మనకు టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడైతే నేను ఒక బాండి పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం నెయ్యి 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని అందులో అప్పం అనేది వేసి మూత పెట్టేశానండి. చూడండి, ఇలా నెయ్యి వేసేసుకొని అప్పం బ్యాటర్ అనేది అందులో వేసేసి నేను ఒక 2 మినిట్స్ మూత పెట్టేశాను పైన. ఈలోగా ఈ అప్పం అనేది బాగా ఉడికిపోతుంది. బాగా సిమ్లో పెట్టేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అనమాట. ఇదైతే చూడండి, ఇంకా ఇట్లా బాగా పొంగింది చూడండి, ఎంత బాగా పొంగిందో. దీన్ని వచ్చేసి షిఫ్ట్ తిప్పుకోవాలన్నమాట. రెండు వైపులా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. చూడు ఎంత ఎమ్మీగా ఉందో అండి, చాలా టేస్టీగా ఉంది. నేనైతే తిన్నానండి, మా పిల్లలు కూడా తిన్నారు, చాలా బాగుంది. ఇలాంటి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే రెసిపీ చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో వచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. మనం పిల్లలకి హెల్తీగానే పెడుతున్నామండి. ఇందులో బెల్లం అనేది యాడ్ చేస్తాం కాబట్టి మంచి కాల్షియం పిల్లలకి అందుతుందన్నమాట. నెయ్యి కూడా వేస్తాం కాబట్టి మంచిగా వాళ్ళకి హెల్తీ ఫుడ్డే ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.